భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రగొండ మండలం తుంగారాం గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశంలో పాల్గొని లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేసి అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. mla మాట్లాడుతూ ఇందిరాగాంధీ జయంతిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారని, మహిళా శక్తి సంఘాలకు కోటి మంది మహిళలకు చీరలు పంపిణీ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ పసుపులేటి వీరబాబు, దిశ కమిటీ సభ్యులు బొర్రా సురేష్, జిల్లా కాంగ్రెస్ నాయకులు మలోత్ భోజయ నాయక్, అంకిరెడ్డి కృష్ణారెడ్డి, సేవాదళ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి, మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
mla గారు వచ్చి మంచిగా శారీ ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం, నా పేరు కళావతి. చీరలు బాగున్నాయి. రేవంత్ రెడ్డి అన్న పంపించారు. జాయ ఆదినారాయణ గారు మనకి అందరికీ ఇచ్చారు. mla గారు చాలా బాగున్నాయి అండి. చీరలు బాగున్నాయి, క్వాలిటీ బాగుంది.
మరి ముఖ్యమంత్రి గారు ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదిన జయంతి సందర్భంగా ఈ నెల 19 తారీఖున లాంఛనంగా మహిళా శక్తి గ్రూపులకి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళలకి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు మరి ప్రతి ఇంటిలో పదికిచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గ ప్రజల ఆడపడుచుల తరపున ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కోటి మహిళల్ని కోటీశ్వరులుగా చేరిన ఆలోచన తపనతో వారైతే ఎదుగుతున్నా నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నాకు అదే దమ్మపేట మండలం, అశ్వారావుపేట, ములకలపల్లి, చండ్రుగొండ, అదేవిధంగా అన్నపల్లి ఈ 5 మండలాల్లో భాగంగా ఈరోజు చండ్రుగొండ మండలానికి 20 కోట్ల రూపాయలు కేవలం డ్వాక్రా గ్రూప్ మహిళలకు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారు దాని ద్వారా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఈరోజు చాలా ఆనందంతో చాలా ఉన్నారు. ఎందుకనంటే వారు కూడా చేప పిల్లల పంపిణీ కార్యక్రమం కావచ్చు, పుట్టగొడుగులు కావచ్చు, అదేవిధంగా కోళ్ల పెంపకం కావచ్చు, ఇవన్నీ చాలా అద్భుతమైన కార్యక్రమాలను ఈరోజు మరి డ్వాక్రా గ్రూప్ మహిళలు చేస్తూ ఉన్నారు, చాలా ఆనందంతో ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా మా తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.